నమస్తే, welcome to R voice. నేను journalistnavatha. RohitVemula bill, దీని గురించి చాలా పెద్ద ఎత్తున చర్చ జరుగుతుంది. చాలా మంది దీనికి సంబంధించి వీడియో చేయక్క అని కూడా మెసేజ్ పెడుతున్నారు. నిజంగా ఎంతమందికి తెలుసు ఈ రోహిత్ వేముల బిల్లు అనేది కాంగ్రెస్ చేతిలో ఉన్న ఒక కమ్యూనిస్ట్ కొడవలి అని? దీనికి సంబంధించి చాలా ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ మీకు తెలియజేస్తా. అసలు రోహిత్ వేములను ఎందుకు అడ్డం పెట్టుకుంది కాంగ్రెస్ అనేది కూడా చెప్తా. రోహిత్ వేములకు ఈ బిల్లుకు అసలు సంబంధం ఉందా? ఆయన పేరు మీద ఈ బిల్లు తీసుకొచ్చి కాంగ్రెస్ ప్రభుత్వం ఆడబోతున్న నాటకం ఏంటి అనేది కూడా ఈ వీడియో ద్వారా నేను పూర్తి అప్డేట్స్ అందిస్తా. ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. మనకు తెలుసు, కర్ణాటకలోని కాంగ్రెస్ ప్రభుత్వం రాబోయే వర్షాకాల శాసనసభ సమావేశాల్లో రోహిత్ వేముల పేరుతో ఒక బిల్లును ప్రవేశపెట్టనుంది. The Karnataka Rohit Vemula అంటే prevention of exclusive or injustice right to education and dignity bill 2025 అని పేరు పెట్టిన ప్రతిపాదిత బిల్లు నిజానికి సాంస్కృతిక మార్క్సిస్టుల వోకిజం సిద్ధాంతాల నోట్లో నుంచి ఊడిపడింది. సమాజాన్ని శాశ్వతంగా విభజించి అంతులేని ఘర్షణలతో నిరంతరం మండుతూ ఉండేలా చేయడమే ఆ బిల్లు లక్ష్యం. రాష్ట్రంలోని ఉన్నత విద్యా సంస్థల్లో కుల ఆధారిత వివక్షపై పోరాటం చేయడమే ఆ బిల్లు లక్ష్యమని కాంగ్రెస్ చెప్పుకుంటోంది. కానీ వాస్తవానికి హిందూ మతంపై అనువనువున ద్వేషాన్ని నింపుకొని ఆ బిల్లుకు రూపకల్పన చేసినట్లు కనిపిస్తోంది. అసలు కాంగ్రెస్ కుల రాజకీయం ఏంటో ఇప్పుడు చెప్తా. దేశంలో కులగణన చేపట్టాలన్న రగడ, కులం ఆధారంగా సంపదను పునఃపంపిణీ చేయాలన్న వాదనల తర్వాత కాంగ్రెస్ పార్టీ మరోసారి కుల రాజకీయాలు చేయడానికి రోహిత్ వేముల బిల్లు ద్వారా మరో దారి వెతికింది. కాంగ్రెస్ అధికారంలో ఉన్న రాష్ట్రాల్లో పెద్దది కర్ణాటక మాత్రమే. అందుకే కుల రాజకీయం చేయడానికి కాంగ్రెస్ పార్టీ ఆ రాష్ట్రాన్ని ఎంచుకుంది. అక్కడ సిద్ధరామయ్య సర్కారు విద్యా సంస్థల్లో కుల వివక్షను ఎదుర్కొనే పేరిట రోహిత్ వేముల బిల్లుకు రూపకల్పన చేసింది. కాంగ్రెస్ యువరాజు రాహుల్ గాంధీ ఒత్తిడి మేరకే కర్ణాటక కాంగ్రెస్ ప్రభుత్వం ఈ బిల్లును ప్రతిపాదించింది. అసలు ఈ రోహిత్ వేముల బిల్లులో ఏముంది? ఈ బిల్లు ముసాయిదా ప్రకారం దాని లక్ష్యం కర్ణాటకలోని ప్రభుత్వ, ప్రైవేటు, డిమ్డ్ యూనివర్సిటీలు సహా అన్ని ఉన్నత విద్యా సంస్థల్లో అణగారిన వర్గాల విద్యార్థులు అందరికీ చదువుకోవడానికి సమానమైన అవకాశాలు కల్పిస్తారు. వారి పట్ల ఎలాంటి వివక్ష లేకుండా జాగ్రత్తలు తీసుకుంటారు. ఈ బిల్లు షెడ్యూలు కులాలు, షెడ్యూలు తెగలు, ఇతర వెనుకబడిన తరగతులు, మైనారిటీ రిజర్వేషన్లకు చెందిన విద్యార్థులకు అన్యాయం జరగకుండా, వారిని వదిలిపెట్టేయకుండా వారందరికీ విద్యా హక్కును, ఆత్మగౌరవానికి ఎలాంటి అడ్డు లేకుండా చేస్తుంది.
ఈ బిల్లు ప్రకారం ప్రకటించిన నేరాలకు బెయిల్ రాదు, వాటికి కఠినమైన శిక్షలు తప్పనిసరి. అంటే ఈ కేసు కింద పోలీసులు నిందితులను వారెంట్ లేకుండానే అరెస్టు చేయగలరు. మొదటిసారి నేరం చేసిన వారికి 1 ఏడాది జైలు శిక్ష, 10,000 జరిమానా. ఆ జరిమానా గరిష్టంగా 1,00,000 వరకు ఉంటుంది. అలా విధించే పరిహారం డబ్బులు నిందితుడు బాధితులకు చెల్లించాలి. ఇక ఈ బిల్లు ప్రకారం నేరాలుగా గుర్తించే చర్యలను పదే పదే పునరావృతం చేసే వారికి 3 ఏళ్ల జైలు శిక్ష, 1,00,000 జరిమానా విధిస్తారు. ఈ బిల్లు చట్టం అయితే బాధితుడు లేక అతని బంధువులు ఎవరైనా నేరుగా పోలీసులకు ఫిర్యాదు చేయవచ్చు. తద్వారా ఆరోపించబడిన వివక్షకు వ్యతిరేకంగా చర్యలు వేగంగా తీసుకోబడతాయి. అంతేకాదు, ఈ బిల్లులోని అంశాలను ఉల్లంఘించే విద్యా సంస్థలకు ఆర్థిక సహాయం లేకుండా గ్రాంట్ తక్షణం ఆగిపోతుంది. ఈ తరహా కేసుల వేగవంతంపై విచారణకు ప్రత్యేక కోర్టులను ఏర్పాటు చేయాలని బిల్లు చెబుతుంది. దాని ప్రకారం అలాంటి ప్రత్యేక కోర్టులో ఒక ప్రత్యేక పబ్లిక్ ప్రాసిక్యూటర్, హైకోర్టు బెంచ్లో ఒక పబ్లిక్ ప్రాసిక్యూటర్ని నియమించాలి. మరి ఇవన్నీ చూసిన తర్వాత హిందూ వ్యతిరేక బిల్లు ఎలా అయింది అనే ఒక అనుమానం మీలో వస్తుంది కదా, అది కూడా చెప్తా చూడండి. ఈ బిల్లు సామాజిక న్యాయం సాధించే దిశలో ఒక ముందడుగు అని కాంగ్రెస్ పార్టీ దాని సమర్థకులు చెబుతున్నారు. అయితే బిల్లు ముసాయిదాను పరిశీలించి అధ్యయనం చేసిన విమర్శకులు చెబుతున్నది ఏంటి అంటే, ఈ బిల్లు అత్యంత విపరీత ధోరణిలో శిక్షలు విధించేలా ఉంది. ఈ బిల్లు హిందూ జనరల్ కేటగిరీ ప్రజలను లక్ష్యంగా చేసుకుంది. కర్ణాటక జనాభాలో జనరల్ కేటగిరీ హిందూ జనాభా 5% కంటే తక్కువ. అలాంటి వారిని దురుద్దేశపూర్వకంగా లక్ష్యం చేసుకొని శిక్షించడానికి ఈ బిల్లు ఉపయోగపడుతుంది. అంతేకాదు, రోహిత్ వేముల బిల్లు గురించి ప్రధానమైన ఆందోళనలు కూడా నేను చెప్తాను. జనరల్ కేటగిరీ హిందువులే నేరస్తులు అని ఈ బిల్లు ముందుగానే భావిస్తుంది. ఈ బిల్లు అమల్లోకి వస్తే వివక్షకు పాల్పడే దుండగులు అందరూ జనరల్ కేటగిరీ హిందువులే, ప్రత్యేకించి అగ్రవర్ణ హిందువులే అవుతారు. ఎందుకంటే ఎస్సీలు, ఎస్టీలు, ఓబీసీలు, మైనారిటీలు అందరూ బాధితులే. ఈ విధమైన కూర్పు నిజానికి అసలైన బాధితులను నిందితులుగా, అసలైన నిందితులను బాధితులుగా చిత్రీకరిస్తుంది. ఉదాహరణకు చెప్తాను నేను, ఈ మధ్యకాలంలో ఆంధ్రప్రదేశ్లో ఒక పాస్టర్ గురించి మీకు తెలిసే ఉంటుంది. తనకు సర్టిఫికేట్ ఎస్సీ ఉంటుంది. ఆయన క్రిస్టియన్ పాస్టర్. ఆయన అనవసరమైన మత మార్పిడులు, మత ప్రచారం చేస్తుంటే ఆయన మీద ఎదురు తిరిగితే ఎమ్మటే ఎస్సీ కేసు పెట్టి ఆ నాన్ బెయిలబుల్ వారెంట్ మీద వాళ్ళ మీద కేసు పెట్టించాడు. అంటే ఇలా తప్పుడిగా ఉపయోగించుకొని బాధితులు నిందితులుగా, నిందితులు బాధితులుగా మారడానికి కూడా కారణమవుతుంది. ఈ కేసు కింద నేరాలన్నీ నాన్ బెయిలబుల్ కాగ్నిజిబుల్ నేరాలే. అంటే ఈ నేరం మోపబడిన నిందితుల మీద ఖచ్చితంగా కేసు నమోదవుతుంది, వారికి బెయిల్ కూడా రాదు. ఈ బిల్లు ప్రకారం కులం ఆధారంగా వివక్ష చూపడం, అన్యాయం చేయడం వంటి నేరాలకు నిందితులను ఎలాంటి ప్రాథమిక సాక్ష్యాధారాలు లేకుండా, కనీసం వారెంట్ అయినా లేకుండా అరెస్ట్ చేయొచ్చు. ఇది ఎక్కడి న్యాయం? అందువల్ల సరైన ప్రక్రియ లేకపోవడానికి, దుర్వినియోగం అవ్వడానికి ఆస్కారం ఎక్కువ ఉంటుంది. మరి ముఖ్యంగా జనరల్ కేటగిరీకి చెందిన విద్యార్థులు, సిబ్బంది మీద తప్పుడు ఆరోపణలు చేసే అవకాశం ఉంటుంది.
ఇష్టం వచ్చినట్టు తందనాలాడి అక్కడ టీచర్ ఓ మాట అనగానే వెంటనే ఈ బిల్లును చూపించేస్తే నిజ నిర్ధారణ కూడా అవ్వకుండా శిక్షకి వెళ్ళిపోయే అవకాశం ఉంటుంది. అసలు ఎందుకు, దీనివల్ల ఉపయోగం ఎంతవరకు ఒకసారి ఆలోచించాలి. హిందువులను విభజించాలి, విభజించి పాలించాలి. ఇందులోకి అసలు ముస్లింలు ఎందుకు వచ్చారు? మైనారిటీలను ఎందుకు ఈ బిల్లులో పెట్టిండ్రు? వాళ్ళకంటూ చాలా ఉన్నాయి. ఇప్పటికే ఎస్సీ ఎస్టీలకు సంబంధించి చాలా ఉన్నాయి. నిజంగా కూడా ఎక్కడ కుల వివక్షత చూపించినా ఆ వివక్షత చూపించిన వాళ్ళను శిక్షించాలి, దాని మీద అందరం పోరాడదాం. కానీ వివక్షత చూపించడం అవుతుందా కావట్లేదా అనేది తెలియకుండానే, ఎలాంటి ఎంక్వైరీ చేయకుండానే నాన్ బెయిలబుల్, దీనికి సంబంధించి ఆధారాలు అవసరం లేదనే చట్టాలను తీసుకొస్తే ఆ చట్టాలను చుట్టాలుగా మార్చుకొని వాటి ద్వారా సమాజాన్ని తప్పుదోవడ పట్టించే వాళ్ళు చాలా మంది ఉంటారు. తప్పుడు ఆరోపణలను నివారించగల భద్రతా ఏర్పాట్లు ఏమీ లేవు. దురుద్దేశంతో లేదా తప్పుడుగా చేసే ఫిర్యాదుల మీద జరిమానా విధించడానికి ఎలాంటి ఏర్పాట్లు లేవు. అందువల్ల ఈ బిల్లును విద్యాలయ ఆవరణాల్లో కక్ష సాధింపులకు, వ్యక్తులకు వేటాడడానికి దుర్వినియోగం చేసే ప్రమాదం 100% ఉంది. సంస్థాగతమైన ఒత్తిడి, మితిమీరిన రాజకీయ జోక్యం, నేరం జరిగింది అని నిరూపణ అయ్యేలోగానే కేవలం వివక్ష ఆరోపణల ఆధారంగా విద్యా సంస్థలకు ప్రభుత్వ సహాయాన్ని నిలిపివేసేలా ఈ బిల్లులోని అంశాలు భయపెడుతున్నాయి. దానివల్ల అధికార పక్షం తమ భావజాలానికి మద్దతుగా నిలవని ప్రైవేటు లేదా డిమ్డ్ యూనివర్సిటీలను రాజకీయంగా లక్ష్యం చేసుకొని వేధించే అవకాశాలు ఎక్కువ. ఇక్కడ స్టూడెంట్ యూనియన్స్ గురించి కూడా మనకు చాలా తెలుసు. ఇందులో జాతీయ భావజాలం కోసం పనిచేసే కొన్ని యూనియన్స్ అయితే స్వార్థంగా ఇలా కుల వివక్షత అని చెప్పి, ఇంకో వివక్షత అని చెప్పి నక్సలిజం వైపు కానీ దేశ విద్రోహ శక్తులుగా కానీ మార్చడానికి ప్రయత్నం చేసే ఏమంటారు యూనియన్లు కొన్ని ఉన్నాయి. ఈ నేపథ్యంలో ఇది తప్పు అని చెప్తే నిజంగా జాతీయవాదం కోసం మాట్లాడే వాళ్ళు, అలాంటి లెక్చరర్స్, అలాంటి కాలేజీల మీద ఉక్కుపాదమే. దీనివల్ల అసలు యూజ్ ఏంటి? నిజంగా చెప్తున్నా, విద్యా వ్యవస్థలోకి వచ్చేసరికి కులం ఉండొద్దు, మతం ఉండొద్దు, అందరూ సమానం, ఒకటే యూనిఫామ్ ఉండాలి. ఇక్కడ బుర్కాలు నిషేధించాలి, హిజాబులు నిషేధించాలి, నీ కులం ఏంటి అనేది నిషేధించాలి. చదువుకు మాత్రమే విలువ ఇవ్వాలి. చదువుకునే విధంగా ప్రతి ఒక్కరిని ప్రోత్సహించాలి. పోటీ పడి చదువుల్లో ర్యాంకులు తెచ్చుకునేలాగా చేయాలి. కానీ చదువులోకి కూడా వీటిని తీసుకువెళ్ళడం ద్వారా నిజంగా చెప్తున్నా చాలా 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 అనర్థాలు జరుగుతాయి. అసలు ఈ రోహిత్ వేముల బిల్లు గతంలో యూపీఏ హయాంలో తీసుకురావడానికి ప్రయత్నించిన మతహింస బిల్లుకు మరో రూపంగా కనిపిస్తుందని చాలా మంది విమర్శకులు అభిప్రాయపడ్డారు. అప్పటి ఆ బిల్లు మెజారిటీ మతస్థులకు వ్యతిరేకంగా రూపకల్పన చేయబడిందని విమర్శలున్నాయి. అగ్రవర్ణ హిందువులను దుష్టులుగా చూపిస్తూ మైనారిటీ, ఎస్సీ, ఎస్టీ, ఓబీసీ ఓట్లను సామూహికంగా సమీకరించేందుకు చేస్తున్న రాజకీయ ప్రయత్నమే ఈ బిల్లు అన్న వాదన కూడా ఉంది.
ఈ కారణాల వల్ల ఈ బిల్లును హిందూ వ్యతిరేక బిల్లుగా పలువురు అనుమానిస్తున్నారు. ఈ బిల్లు గురించి పలువురు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. ఆందోళన వ్యక్తం చేయాల్సిన అవసరం కూడా ఉంది. మరి కాంగ్రెస్ చేతిలో కమ్యూనిస్ట్ కొడవలని ఎలా చెప్తామంటే, ఈ సమాజాన్ని పీడకుడు, పీడితుడు అనే రెండు వర్గాలుగా విభజించడం, ఆ రెండింటి మధ్య నిరంతరంగా ఘర్షణలు ప్రజ్వరిల్లేలా ఉండడం, అరాచకత్వానికి, హింసకు, విధ్వంసానికి దారితీయడమే మార్కిజం మౌలిక సిద్ధాంతం. సాంప్రదాయక మార్కిజంలో ఈ విభజనకు ఆధారం ఆర్థికపరమైనది. ధనవంతులు పేదవారి మధ్య ఘర్షణ లేదా పెట్టుబడిదారులు శ్రామికుల మధ్య ఘర్షణ అయితే పనిచేసే తరగతి వారి ఆర్థిక పరిస్థితులు మెరుగుపడుతున్న కొద్దీ వారి కమ్యూనిజాన్ని పట్టించుకోవడం మానేశారు. ప్రజాస్వామిక పెట్టుబడిదారి దేశాల్లో సృష్టించబడుతున్న సమృద్ధిలో వారు సంతోషంగా భాగస్వాములు అవ్వసాగారు. ఎప్పటికీ తుడిచివేయలేని నిరంతర ఘర్షణకు ఎప్పటికీ అంతం ఉండని లోపాల అన్వేషణలో మార్కిస్టులు సమాజంలో విభజనకు ప్రతిపాదనను ఆర్థిక కారణాల నుంచి సాంస్కృతిక కారణాలకు బదలాయించారు. పెద్ద కులాలు చిన్న కులాల మధ్య ఘర్షణ, మగవారు ఆడవారి మధ్య ఘర్షణ, మెజారిటీ ప్రజలు మైనారిటీ ప్రజల మధ్య ఘర్షణ, ఇలాంటి వాటికి బీజాలు చల్లారు. పీడకులు అని ముద్ర వేయడానికి వర్గాల్లో తమదే తప్పేమో అనే అనుమానంతో కూడిన భావన కలిగేలా చేశారు. అలాగే పీడితులు అని ముద్రపడిన వర్గాల్లో తాము బాధితులమనే భావన కలిగేలా చేశారు. అలా మెల్లమెల్లగా ఈ సమాజాన్ని బలహీనపరిచి ప్రతి దానికి ప్రభుత్వం మీద ఆధారపడేలా చేస్తే అదే కమ్యూనిజానికి ఆదర్శ పరిస్థితి. ఆర్థిక పరిమితుల్లా కాకుండా సాంస్కృతిక లోపాల నడుమ అణిచివేత అనేది కనబడని విషయం. పీడితులు ఎంత ఆర్థికంగా ప్రగతి సాధించినప్పటికీ వాళ్ళు దళితుల్లో లేక వెనుకబడిన తరగతికి చెందినవారు కాబట్టి వాళ్ళ మీద ఇంకా వివక్ష కొనసాగుతుందని వాళ్ళను నమ్మించడం సులువు. ఉదాహరణకు జనరల్ కేటగిరీకి చెందిన ఒక విద్యార్థి ఒక దళిత విద్యార్థికి పెన్ను కావాలని వచ్చినప్పుడు ఇవ్వడానికి నిరాకరిస్తే అతను దళితుడు కాబట్టే అగ్రవర్ణ విద్యార్థి పెన్ను ఇవ్వలేదు అని అతని సులభంగా నమ్మించొచ్చు. అణిచివేయబడిన వర్గాలకు చెందిన ఎవరి మీదనైనా స్నేహపూర్వకంగా అయినా సరే సరదాగా ఏదైనా వ్యాఖ్య చేస్తే అది హింస అయిపోతుంది. అంత మాత్రమే కాదు, అది అత్యంత దారుణమైన నేరం కూడా అయిపోతుంది. కర్ణాటకలో కాంగ్రెస్ ప్రభుత్వం ప్రవేశపెట్టదలిచిన RohitVemula బిల్లు వెనుక ఉన్న భయంకరమైన ఓక్ ఆలోచనలు ఇవే. ఈ అమానుషమైన చట్ట ప్రకారం జనరల్ కేటగిరీకి చెందిన ఒక విద్యార్థి దళిత, ఓబీసీ లేక మైనారిటీ వర్గానికి చెందిన మరో విద్యార్థి మీద అలాంటి సూక్ష్మ స్థాయి దాడికి పాల్పడితే అది కేసు పెట్టదగిన, బెయిల్ కూడా ఇవ్వకూడని నేరం అవుతుంది. దానికి ఆ విద్యార్థికి ఏడాది జైలు శిక్ష, 1,00,000 వరకు జరిమానా విధించవచ్చు. ఈ ప్రతిపాదిత చట్టంలో ఇంకా దారుణం ఏంటంటే తాను తప్పు చేయలేదు అని నిరూపించుకోవాల్సిన బాధ్యత కూడా నిందితుడి మీదే ఉంటుంది. అలాంటి విపరీత ధోరణి కలిగిన నిస్సిగ్గుగా ఏకపక్షంగా రూపొందించిన చట్టం అమల్లోకి వస్తే దాని వేధింపులు, బ్లాక్మెయిల్, వ్యక్తిగత కక్షలు తీర్చుకోవడానికి మితిమీరి దుర్వినియోగం చేస్తారు. అలానే చెప్పడానికి మహామేధస్సు ఏమీ అక్కర్లేదు. ఇందులో మైనారిటీ అనే పదాన్ని చేర్చడానికి కారణం ముస్లింలను బుజ్జగించడానికి అన్నది సుస్పష్టం. భారతదేశంలో ముస్లింలను పీడిత వర్గంగాను హిందువులను పీడక వర్గంగాను వర్గీకరించడం అనేది అత్యంత క్రూరమైన విషయం. ప్రతి చిన్న విషయాన్ని దాడిగా పరిగణించే ఆలోచన మన మెదడులోకి వస్తే ప్రతి సమావేశంలోనూ మనకు అవమానం జరిగిందనే ఆలోచనే మన మనసుల్లో మొదలవుతుంది. పీడకుడు పీడితుడు మధ్య ఘర్షణ ఎప్పటికైనా ఒక కొలిక్కి వచ్చే అవకాశాన్ని ఆ ఆలోచన శాశ్వతంగా మూసేస్తుంది. తద్వారా కొన్ని వర్గాలకు తీవ్రమైన అన్యాయం జరిగిపోయిందంటూ వోకిస్టుల మంటను మరింత పెంచే ప్రయత్నం చేశారు. దేశాన్ని నిరంతరాయంగా అగ్గిలో మండిస్తూ ఉంటారు. ఇక్కడ దురదృష్టం ఏంటో చెప్పనా? ఇదంతా సామాజిక న్యాయం అనే పేరు మీద జరగడం. అయితే కల్చరల్ మార్కిస్టుల చాలా స్పష్టంగా ఒక విషయం చెప్పేశారు. సామాజిక పరంపరలను తుడిచిపెట్టి వాటన్నిటినీ సమతూలం చేయడం, వివక్షను తొలగించడం తమ లక్ష్యం కాదని వాళ్ళు వివరించారు. గతంలో పీడకులు ఇప్పుడు పీడితులు అయ్యారు. ఆ విధంగా ఘర్షణ, అరాచకత్వం, హింస అనే పరిభ్రమణ ఎదురు లేకుండా కొనసాగుతోంది. సమాజ వ్యవస్థను పూర్తిగా ధ్వంసం చేయాలన్న మార్కిస్టు లక్ష్యం సాధించే వరకు కొనసాగుతూనే ఉంటుంది. ఈ బిల్లులోని అంశాలను పైన పేర్కొన్న ఓక్ భావజాలంతో సరిపోల్చినప్పుడు దాని వెనక ఉన్న ఆదర్శ భావజాలం ఏంటో ఇట్టే అర్థమైపోతుంది. కాంగ్రెస్ పార్టీలో ఇంకా కొద్ది మంది జాతీయవాదానికి అనుకూలమైన దేశభక్తులు ఉన్నారు. వాళ్ళందరూ కలిసికట్టుగా రావాలి. తమ పార్టీని వోకిస్ట్ అర్బన్ నక్సల్ విధ్వంసకర శక్తిగా మారిపోకుండా నిరోధించేందుకు వారు ఉమ్మడిగా పనిచేయాలి. అసలు ఇక్కడ ఇంకో ట్విస్ట్ చెప్పనా? ఈ బిల్లుకు అసలు రోహిత్ వేముల పేరు దేనికి? ఇది ఎవ్వరికీ అర్థం కాని విషయం. ఉన్నత విద్యా సంస్థల్లో కుల వివక్షపై పోరాటం పేరుతో కర్ణాటక ప్రభుత్వం ప్రతిపాదించిన ఈ బిల్లుకు రోహిత్ వేముల పేరు పెట్టారు. రోహిత్ వేముల ఎవరంటే ఆంధ్రప్రదేశ్లోని గుంటూరు ప్రాంతానికి చెందిన మూలాలు కలిగిన వాడు. తెలంగాణ రాష్ట్రంలోని కేంద్రీయ విశ్వవిద్యాలయంలో PhD చేస్తున్న విద్యార్థి 2016 జనవరి 17న ఆత్మహత్య చేసుకున్నాడు. రోహిత్ ఆత్మహత్యను కాంగ్రెస్ వామపక్షాలు దేశవ్యాప్తంగా జాతీయ స్థాయిలో కుల రాజకీయాలు చేయడానికి వాడుకున్నారు. ఇక్కడ ట్విస్ట్ ఏంటంటే అసలు రోహిత్ వేముల దళితుడే కాదు. అయినప్పటికీ అతని పేరుతోనే చట్టం చేయాలని రాహుల్ గాంధీ సిద్ధరామయ్యకు మార్గదర్శకం చేశాడు. అంటే కుల రాజకీయాలతో విద్యా వ్యవస్థల్లోకి కూడా వచ్చి భావి భారత పౌరులను ఎలా విభజించి దేశద్రోహులుగా మార్చడానికి, ఓకిజాన్ని పెంచి పోషించడానికి ప్రయత్నం చేస్తున్నారనేది చాలా క్లియర్గా అర్థమైంది కదా. ఇంకా రోహిత్ వేముల బిల్లుకు సంబంధించి ఇప్పటి వరకు నేను తెలుసుకున్న అప్డేట్స్ ఇవే. ఇంకా ఈ బిల్లుకు సంబంధించి అప్డేట్స్ తెలుసుకుంటే ఖచ్చితంగా వీడియో రూపంలో మీకు అందిస్తా. మరి ఈ వీడియోపై మీ అభిప్రాయం ఏంటి అనేది కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. మోర్ వీడియోస్ కోసం R voice channel వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. కంటెంట్ బాగుంది అనిపిస్తే లైక్ చేయండి, షేర్ చేయండి. మీరు చేసే ప్రతి సబ్స్క్రిప్షన్ R voice కుటుంబాన్ని పెంచుతుంది. ప్రతి లైక్, షేర్ వీడియో వైరల్గా మారడానికి కారణమవుతుంది. అలాగే ఆర్ వాయిస్కి ఆర్థికంగా ప్రతి ఒక్కరి చేయూత అవసరమే. ఆర్థికంగా సపోర్ట్ చేయాలి అనుకుంటే సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే బటన్ ఉంటుంది. 1 to 5 levels ఉంటాయి. ఏదో ఒక లెవెల్లో సపోర్ట్ చేయండి. లేదా స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్పేతో పాటు అకౌంట్ డీటెయిల్స్ కూడా ఉన్నాయి. మీకు తోచిన సహాయాన్ని అందించవచ్చు. వ్యాపార ప్రకటనల కోసం 8328500576 నెంబర్ని సంప్రదించండి. జై హింద్, జై భారత్.